మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనం చూస్తున్నాము దట్ ఆధార్ కార్డు కోసం చాలామంది అప్లై చేస్తారు బర్త్ సర్టిఫికెట్ లేక వాళ్ళు సమయానికి బర్త్ సర్టిఫికెట్ తీసుకోలేక ఆధార్ కార్డ్ తీసుకోలేకపోతున్నారు లేదా ఆధార్ కార్డులో ఉన్న వివరాల్లో కొంత సవరణ అవసరం ఉంటుంది అయితే వాళ్ళకి చాలా సందేహాలు అనుమానాలు ఎవరికి కలవాలో అట్లాంటివి డౌట్లో ఉన్న వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు సో ఈ నేపథ్యంలో మనకి స్టేట్ లెవెల్ నుంచి కూడా ఒక టీం వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టేస్తే మన జిల్లా స్థాయిలో ఉన్న మన ఈడీఎం గారు అండ్ రెవెన్యూ యంత్రాంగం అందరూ ఒక పెద్ద ఎత్తున క్యాంప్ పెట్టాలని ప్లాన్ చేసుకున్నారు అందుకే మన కలెక్టరేట్లు మన కొత్తగూడెం హెడ్ క్వార్టర్లు తొమ్మిది మరియు పది జూలై రోజు ఒక అతిపెద్ద మెగా క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము ఎవరికైనా మన జిల్లాలో కొత్త ఆధార్ కార్డు అప్లై చేయాల్సిందని ముందో లేదా ఆధార్ కార్డులో సవరణ అవసరం ఉంటుందో వాళ్ళు అన్ని కాగితాలు తీసుకొని ఈ క్యాంప్లో లాభం లాభం తీసుకోవచ్చు మీకు అన్ని గైడెన్స్ మా టీం ఇక్కడ ఇచ్చేస్తుంది అండ్ ఇక్కడ ఓన్లీ ఫీజు ఏదైతే ఉన్నాయో అది నియమాల్లో ఉన్న ఫీజే తీసుకుంటారు కానీ దాని తప్ప వేరే అదనంగా ఏది ఫీజు తీసుకోకుండా ఇక్కడ సర్వీస్ ఇవ్వాలని ఉద్దేశంతో ఆధార్ది మెగా క్యాంప్ మేము నైన్త్ అండ్ టెన్త్ జూలైలో మేము పెట్టాలని చూస్తున్నాము దయచేసి అన్ని మార్మూల్ ప్రాంతంలో ఎవరైనా ఇట్లాంటి అవకాశాలు వాడుకోవాలని మేము అంటున్నాము ముఖ్యంగా మన జిల్లా అంటే చాలా మన ఆదివాసీ పాపులేషన్ చాలా ఉంది కాబట్టి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఖచ్చితంగా ప్రతి ఒక్క మన జిల్లాలో ఉన్న ఆదివాసీ పౌరులందరికీ ఆధార్ కార్డు ఉండాలి సో దాంట్లో మీకు ఎటువంటి కూడా ఆ సమస్యలు ఉంటే మీరు దయచేసి మీ కాయకత తీసుకోని కలెక్టెడ్ కి 9 లేదా 10 జూలై రోజు ఖచ్చితంగా వస్తుంది థాంక్యూ